మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టారని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో పరస్పరం దాడులు చేసుకున్నట్టు సమాచారం. గాయాలతో పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు Manchu Manoj. ఇక తనతో పాటు తన భార్యపై కూడా దాడి చేశారని ఆరోపించారాయన. మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
ఎస్ వివాద ఒక్కసారిగా.
మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో పరస్పరం దాడులు చేసుకున్నట్టు సమాచారం. గాయాలతో పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు Manchu Manoj. ఇక తనతో పాటు తన భార్యపై కూడా దాడి చేశారని ఆరోపించారాయన.
మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. దీనికి సంబంధించి పూర్తి details N T V crime input editor Ramesh Paitla అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
దీనికి సంబంధించినట్టయితే ప్రస్తుతానికి Manchu Manoj నేరుగా వెళ్లి పోలీసులు ఆశ్రయించడం జరిగింది. పోలీసులు ఈ మేరకు కేసు అయితే దీనికి సంబంధించి అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ Manchu Manoj Manchu Manoj మోహన్ బాబు మోహన్ బాబు కొంతమంది వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మా మోహన్ చేశారు, దాడి చేశారు. అయితే దాడి చేశారని కూడా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ Manchu Manoj గత కొంతకాలం నుంచి కూడా అటు
మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో పరస్పరం దాడులు చేసుకున్నట్టు సమాచారం. ఇక గాయాలతో పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు Manchu Manoj. అలాగే తనతో పాటు తన భార్యపై కూడా దాడి చేశారని ఆరోపించారాయన.
Manchu Manoj Manchu Manoj పాడిచేరి పోలీసులకు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే తన తండ్రి అయిన నటుడు మంచు ఆ మోహన్ బాబు తనపై దాడి చేశాడు, తనపై తనతో పాటు తన భార్య పైన దాడి చేశారని చెప్పి ఈ మేరకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు పైన ప్రస్తుతానికి పోలీసులు వెరిఫై చేస్తున్నారు. అయితే గాయాలతో నేరుగా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. గాయాలతో వచ్చిన మోహన్ Manchu Manoj ఏకంగా తన భార్య తన భార్యతో పాటు Manchu Manoj కూడా పోలీస్ స్టేషన్ కు వచ్చి ఈ మేరకు ఫిర్యాదు చేశాడు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే గత కొంతకాలం నుంచి కూడా అటు తండ్రిని ఎదిరించడంతో పాటుగా ఆస్తులకు సంబంధించి వ్యవహారంలో కొంత ఇష్యూస్ నడుస్తున్నాయి. ఈ ఇష్యూస్ నేపథ్యంలో ఆ స్కూల్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో పిల్లలకి పూర్తి స్థాయిలో కూడా అటు ఆ Manchu Manoj సపోర్ట్ చేస్తున్నాడు. అయితే ఈ సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో ఈ ఇవాళ ఉదయం Manchu Manoj ని కొంతమంది వ్యక్తులు కలిసి వచ్చి దాడి చేశారు. అయితే తన తండ్రి తనపై దాడి చేయించారని చెప్పి కూడా Manchu Manoj ఇది అటు పాడిచేరి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదు పైన పోలీసులు వెరిఫై చేస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే మంచు ఆ నటుడు మోహన్ బాబు కూడా అటు Manchu Manoj పైన ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కి వస్తున్నట్టుగా సమాచారం. ఎందుకంటే ఆ గత కొంతకాలం నుంచి తనను ఎదిరించడం కాకుండా తనను తీవ్రస్థాయిగా దూషించారని చెప్పి కూడా అటు పోలీసులు ఫిర్యాదు చేసేందుకు Manchu Manoj మంచు ఆ మోహన్ బాబు కూడా పోలీస్ స్టేషన్కి వస్తున్నట్టుగా సమాచారం. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా వెరిఫై జరుగుతుంది. పూర్తి స్థాయిలో అన్ని విషయాలు కూడా వెరిఫై చేస్తున్నారు. అసలు ఏం జరిగిందనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే ఇంకా కొనసాగుతుంది.
Okay, thank you Ramesh. Manchu కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నటుడు మోహన్ బాబు, Manchu Manoj పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో Manchu Manoj ఫిర్యాదు చేశారు. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో పరస్పరం దాడులు చేసుకున్నట్టు సమాచారం. గాయాలతో పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు Manchu Manoj. తనతో పాటు తన భార్యపై కూడా దాడి చేశారని ఆరోపించారాయన.